ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇది అద్భుతమైన సత్సంగము. ఇక్కడ మీకు జీవిస్తూనే మరణించటము ఎలాగో నేర్పించటము జరుగుతుంది. జీవిస్తూనే మరణించేవారే హంసలుగా అవుతారు. పిల్లలైన మీకు వినాశనానికి ముందుగానే సంపన్నము కావాలి అనే చింత ఉండాలి. ఏ పిల్లలైతే జ్ఞానము మరియు యోగాలలో దృఢముగా ఉంటారో వారికి మనుష్యులను దేవతలుగా తయారు చేసే అలవాటు ఏర్పడుతూ ఉంటుంది. ఇటువంటి పిల్లలు సేవ చేయకుండా ఉండనేలేరు. ఎల్లప్పుడూ జిన్నుభూతము వలె సేవ కొరకు పరిగెడుతూ ఉంటారు. సేవతో పాటు స్వయాన్ని సంపన్నముగా తయారు చేసుకునే చింత కూడా ఉండాలి. ప్రజాపిత బ్రహ్మ పేరు ఎంతో ప్రసిద్ధమైనది. మీరు వారి సంతానులు, బ్రహ్మ కుమారులు, కుమారీలు. మీరు ఆత్మీక సోదరీ సోదరులు. మీలో ఎప్పుడూ వికారి దృష్టి ఉండరాదు. ఈ జ్ఞానము ద్వారా మీరు బుద్ధివంతులుగా తయారయ్యారు. ఇప్పుడు మరలా ఈ ప్రపంచముపై లక్ష్మీనారాయణుల రాజ్యము కొనసాగుతుంది. పూర్తి సృష్టి చరిత్ర భూగోళము పునరావృతమవుతూ ఉంది. బ్రహ్మ పిల్లలైన మీరు దత్తత తీసుకోబడినవారు. మీరు ముఖవంశావళి బ్రాహ్మణులు. పరస్పరములో ఎప్పుడూ కామఖడ్గమును ఉపయోగించరాదు. కామ వికారపు ఆలోచనలే ముఖ్యమైన అశుద్ధమైన ఆలోచనలు. మీరు ప్రజాపిత బ్రహ్మ సంతానులు. పరస్పరములో సోదరీ సోదరులవుతారు. మీకు ఎప్పుడూ ఎవ్వరిపై వికారీ భావన ఉండనేరాదు.
శివబాబా నిరాకార తండ్రి, ఆత్మలందరికీ తండ్రి. సాకారములో ప్రజాపిత బ్రహ్మ సాకార తండ్రి. వీరి ద్వారా సంగమయుగములో బ్రాహ్మణుల సంఖ్య వృద్ధి చెందుతూ ఉంటుంది. ఆత్మ అవినాశి, శరీరానికి అతీతముగా ఉంది. శరీరము ద్వారానే పలానా వారు అమెరికన్లు, పలానా వారు పలానా దేశానికి చెందినవారు అని చెప్పటం జరుగుతుంది. కానీ ఆత్మీక భావములో ఆత్మలందరూ సమానమే. ఆత్మలన్నీ ఇల్లైన శాంతిధామములో నివసించేవి. శరీరాన్ని తీసుకోవటానికి సాకార ప్రపంచములోనికి వస్తాయి. అప్పుడే ధర్మాలు, మతాలు, రాజ్యాలు, కులాలు ఏర్పడతాయి. ఆత్మలన్నీ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు పూర్తిగా చివరి స్థితికి వచ్చాయి. మీరు ఏడు రోజుల కోర్సును బాగా అర్థము చేసుకున్న తరువాతనే మురళీ క్లాసులో కూర్చోవాలి. దీనిని ఇంద్రసభ అని కూడా అంటారు. మీరే ఈ ఇంద్రసభలోని దేవతలు. ఇంద్రసభలో అనేక రకాలైన దేవకన్యల గురించి మహిమ చేయబడి ఉంది. ఎవరైనా చాలా అందంగా ఉంటే అప్సరసలాగా ఉన్నారు అని వర్ణిస్తారు. సత్యయుగంలో మీరు సంపూర్ణ సుందరముగా ఉంటారు. అక్కడ ఎటువంటి స్థూలమైన సాధనాల ద్వారా అలంకరించుకోవాల్సిన అవసరము ఉండదు. ఆత్మీక యాత్రికుడైన శివబాబా మిమ్మల్ని తెల్లగా సుందరముగా తయారు చేస్తున్నారు. బ్రాహ్మణులైన మీరే మరలా దేవతలుగా అవుతారు. ఎవరైతే బాగా చదువుతారో వారు అందరికన్నా ముందుంటారు. ఉన్నతమైన పదవిని పొందుతారు. మీరు పూజ్యులుగా ఉన్నప్పుడు కొత్త ప్రపంచము ఉండేది. కొత్త ప్రపంచంలో కేవలము కొద్దిమంది మనుషులే ఉండేవారు. అప్పుడు మీరు విశ్వమంతటిలో అధిపతులుగా ఉండేవారు. ఈ విషయమై మీకు ఎంతో సంతోషము ఉండాలి. శివబాబా మీకు గృహస్థములో ఉంటూ పురుషార్థము చేయమని సలహాను ఇస్తున్నారు. ఈ జ్ఞానము గృహస్థాన్ని వదిలించేటటువంటిది కాదు. ఎల్లప్పుడూ మీ అన్నపానాదులు చాలా శుద్ధముగా ఉండాలి.
శివబాబా ప్రతి కల్పము ఈ బ్రహ్మ అంతిమ శరీరములోనికే వస్తారు. ఇతడే తన ఎనభై నాలుగు జన్మలను పూర్తి చేశారు. వీరే లాస్ట్ నుండి మరలా ఫస్ట్లోనికి వస్తారు. మీరు తండ్రిని స్మృతి చేస్తూ ఉన్నట్లయితే స్వర్గ వారసత్వము మీకు లభిస్తుంది. ఇప్పుడు మీరు కొంగల నుండి హంసలుగా అయిపోయారు. శివబాబా ఒక్కరే దయార్థ హృదయుడు. వారు అందరినీ ఈ సమయంలో పైకి ఎత్తుతున్నారు. మీరు మహావీరులు, మాయపై విజయాన్ని సాధించేవారు. రావణుడిపై విజయాన్ని పొందేందుకు ఈ సమయంలో పురుషార్థమును చేయాలి. రావణుడు అనగా పంచవికారాలకు ప్రతీక. స్మృతి ద్వారా మీ బుద్ధి తాళము పూర్తిగా తెరుచుకోబడింది. అలాంటి పిల్లలే ఇతరులను కూడా తమ సమానముగా తయారు చేసే సేవను చేస్తారు. ఈ కలియుగము విషయ వైతరణి నది. ఇక్కడ అపారమైన దుఃఖము ఉంది. పిల్లలైన మీరు యోగము మరియు జ్ఞానములో దృఢముగా అయిపోయినట్లయితే జిన్నువలే పనిచేస్తారు. మనుష్యులను దేవతలుగా తయారు చేయటము మీ హాబీగా అయిపోతుంది. మృత్యువుకు ముందే పూర్తిగా పాస్ కావాలి. ఎంతో సేవను చేయాలి. వరదానము గంభీరతా గుణము ద్వారా ఫుల్ మార్కులు జమ చేసుకునే గంభీరతాదేవి దేవతాభవ. వర్తమాన సమయములో గంభీరతా గుణపు అవసరము చాలా చాలా ఉంది. ఎందుకంటే మాట్లాడే అలవాటు ఎక్కువైపోయింది. ఏదొస్తే అది మాట్లాడేస్తూ ఉంటారు. ఎవరైనా చాలా మంచి పని చేసి దానిని చెప్పుకున్నట్లయితే సగము సమాప్తమైపోతుంది, సగమే జమ అవుతుంది. ఎవరైతే గంభీరులుగా ఉంటారో వారికి సేవా ఫలితము పూర్తిగా జమ అవుతుంది. స్లోగన్: బిందు రూపములో స్థితులై ఉన్నట్లయితే సమస్యలకు క్షణములో బిందువు పెట్టగలరు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.